నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు పండితులు జేఎస్ శాస్త్రి గారు. గురుగారు నమస్తే.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు వచ్చే శ్రావణ అమావాస్య రోజు ఏం చేస్తే మంచిదంటారు? ఆ రోజు చేయవలసిన పనులు ఏంటి? ఆ రోజు పాటించాల్సిన విధి విధానాలు ఏంటి? ఆ రోజు చేసుకోవాల్సిన పూజలు ఏంటి? ఏం చేస్తే మంచి ఫలితాలు వస్తాయని మీ మాటల్లో మాకు చెప్పండి గురుగారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకవరం వందే శిఖారాయ నమో నమః. అమ్మ, సోమవారము చివరి సోమవారం ఇదే శ్రావణ మాసంలో వచ్చేటువంటిది. అమావాస్యతో కూడుకున్నటువంటి సోమవారాన్ని సోమవతి అమావాస్య అని అంటారు. ఈ సోమవతి అమావాస్య అనే దానికి వస్తే ఇక్కడ స్త్రీలింగం కనబడుతుంది. సోమవతి అంటే స్త్రీలింగం అంటారు. స్త్రీలింగం అంటే ఏంటంటే అమ్మ, ఇక్కడ సోమవారం అనేది మనకు సంతాన జాతక చక్రంలో చంద్రుడి యొక్క స్థితిని బట్టి స్త్రీ జాతకంలో స్త్రీ గనక పుట్టేటట్లయితే, చంద్రుడు ఉన్నట్లయితే స్త్రీ పుడుతుంది అని చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ దానికి ఒక పోలిక ఏంటి అంటే, సోమవతి అమావాస్య నాడు ముఖ్యంగా ఎవరైతే వ్యాధితో బాధపడుతున్నారో, ప్రాణాంతక వ్యాధులు, ముఖ్యంగా ప్రాణాంతక వ్యాధులు ఏమున్నాయమ్మాయి వాళ్ళ కాలంలో? క్యాన్సరు, క్షయ, ఇంకా అనేక వ్యాధులు, వైరస్లు అనేక వస్తున్నాయి. వీటి నుంచి బయటపడడానికి ఈ సోమవతి అమావాస్య చాలా తోడ్పడుతుంది. ఎందుకంటే
దీర్ఘకాలిక సమస్యలు ఉన్న వారికైనా
దీర్ఘకాలిక అనారోగ్య సమస్య ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడేది. ఎందుకంటే ఆరోగ్యవంతులను చేయడానికి ఒక సోమవతి అమావాస్య చాలా ఉపకరిస్తుంది. ఎలా అని అంటే, ఇక్కడ చంద్రుడు కూడా తన పక్షపాత ధోరణితో ఎప్పుడైతే రోహిణి నక్షత్రాన్ని అతిగా ఎప్పుడైతే మనకు శాపం కలిగిందో చంద్రుడికి ఈ యొక్క వ్యాధి వచ్చి మొత్తం పీడితమై ఉన్నాడో క్షయవ్యాధితో చంద్రుడు, అదే మన సోమవతి అమావాస్య సౌరాష్ట్రే సోమనాథం అనే పేరున్నది. అంటే సోమనాథ క్షేత్రంలో సాక్షాత్తు చంద్రుడే ప్రతిష్ఠ చేసినటువంటి లింగం అది. అంటే తన వ్యాధి పోగొట్టుకోవడానికి సోమవారం రోజు ప్రతిష్ఠ చేసి ఆ వారానికి అధిపతి అయ్యి శివుణ్ణి ఆరాధన చేయటంతో అక్కడ ఆయన పదహారు కాంతులతో పౌర్ణమి తిథి, మళ్ళీ పదహారు కాంతులతో అమావాస్య తిథికి ఎన్నుకో ఎన్నుకోబడ్డాడు. అలాంటి మహత్తర క్షేత్రమే సోమనాథ క్షేత్రం. అందుకని సోమనాథ క్షేత్రం గురించి విశేషంగా ఈ యొక్క అమావాస్య రోజు చెప్పుకోవాలి. ఎందుకంటే సముద్ర స్నానం అనేది చాలా ప్రధానమైంది సోమవతి అమావాస్య రోజు. ఎవరైతే సముద్ర స్నానం కానీ నదీ స్నానం చేస్తారో వాళ్ళకి వ్యాధులు అనేవి రావు అని చెప్పని అంటారు. నదీ స్నానం చేసినా సముద్ర స్నానం చేసినా. అట్లాగే ఈ సోమవతి అమావాస్య రోజు ఎవరైతే శివుడికి ఉసిరిక పొట్టుతోని కానీ అభిషేకం చేసినా మళ్ళీ ఆరోగ్యవంతులు కావటానికి, తర్వాత ఎవరైతే మనకు మూలికలు కొన్ని ఉంటాయి, ఈ తిప్పతీగ అటువంటివి, అటు మూట కట్టేసి వాటి నీళ్ళల్లో అభిషేకం చేయడం కూడా అదొక ఆరోగ్య ఉపకరణము. అది కాకుండా ఇంకా ఏమన్నా చేయొచ్చా ఆరోగ్యపరంగా అంటే, మనము ఆ రోజు ఎర్రగంధంతో, ఎర్రగంధం ఉంటుంది కదా, ఎర్రగంధం నీళ్లతో అభిషేకం చేసినా కానీ శివుడికి ఖచ్చితంగా ఆరోగ్యం అనేది వస్తుంది. ఇది కాకుండా ఇంకా ఏమైనా చేయగలుగుతామా సోమవతి అమావాస్య రోజు అని అంటే, సోమవతి అమావాస్య రోజు పెద్దలకి స్వయం పాకదానం ఇవ్వడం చాలా విశేషం. ఎందుకంటే మఘా నక్షత్రం ఆ రోజు సోమవారం రోజు ఉంది, అది పితృనక్షత్రం. ఈ పితృనక్షత్రం ఎప్పుడైతే ఆ రోజంతా వ్యాప్తి చెందిందో పితృదేవతానుగ్రహం, కొంతమంది చెప్తుంటారు పితృదోషాలు ఉంటాయని చెప్పి, ఆ పితృదోష నివారణ చర్యల్లో ఈ మఘా నక్షత్రం సోమవారం కూడా చాలా విశేషంగా చెందబడింది. కాబట్టి సోమవారం ఈ మఘా నక్షత్రం రోజు కనుక పితృదేవతా తృప్తికి స్వయం పాకం దానం ఇచ్చిన, ఏదైనా బ్రాహ్మడు పిలిచి లేదా మనమైనా గుళ్ళో వెళ్ళి ఇచ్చినా స్వయం పాకం ఇస్తే కనుక పితృదేవతా తృప్తి కలిగి వీడికి ఆరోగ్యంతో పాటు ఆ వంశ ఉద్ధరణ కూడా జరుగుతుంది అనేది ప్రధానంగా మనం. అందుకనే స్నానాలు, జపము, దానము ఇవి నదీ తీరం సముద్ర తీరంలో చేస్తే మంచిది.
దానం, సముద్ర తీరం
వెళ్ళని వాళ్ళు ఏమి చేయాలి సోమవతి అమావాస్య రోజు అంటే, ఇంట్లోనే గంగా గంగా అని చెప్పి గంగాదేవిని ఒకసారి మనస్సులో స్మరణ చేసి తూర్పు తిరిగి కానీ ఉత్తరానికి తిరిగి కానీ స్నానం చేసుకొని శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకోవటం. మన ఇంట్లో ఏమైనా శివుడి యొక్క బొమ్మ ఉంటే, శివ శివలింగం ఉంటే కనుక ఆ శివలింగానికి ఇంట్లోనే శక్తి కొలది వాళ్ళు ఏదన్నా ఓం నమ శివాయ మంత్రం కానీ ఇంకా ఏదైనా శివ మానసా స్తోత్రాలు కానీ వాటితో అభిషేకం చేసి శివుడిని యొక్క ఆరాధన చేసినా కూడా మంచి సత్ఫలితాలు అనేవి గోచరిస్తాయి.
మంచిది.
ఇది సోమవతి యొక్క అమావాస్య విశేషమైన గుణగణాలమ్మ. ఈ విధంగా ఆరాధన చేస్తే శివుడిని అటు పితృదేవత ఆరాధన, అటు పితృలు దేవతలు ఉద్ధరింపబడతారు, అటు శివుడి అనుగ్రహం కూడా కలుగుతుంది.
చూశారు కదండి, శ్రావణ అమావాస్య, సోమవతి అమావాస్య ఎంతో పవర్ఫుల్ అని, ఆరోగ్యం సమస్యలు ఆరోగ్య సమస్యలు ఉన్నవారు కానీ, ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్న వారు కానీ సముద్ర తీరాన స్నానం ఆచరించినా లేదా నది తీరాన ఏది కాకపోయినా ఇంట్లో ఉండి మొక్కుకొని చేసినా కూడా మీ ఆరోగ్య సమస్యలైనా మీకు మంచి ఆరోగ్యమైనా వస్తుందని గురుగారు చెప్తున్నారు. గురుగారు చెప్పినట్టుగానే గురుగారు చెప్పింది పాటించి మంచి ఆరోగ్యాన్ని మీ సొంతం చేసుకోండి. ధన్యవాదాలు గురుగారు.